హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మా ఇంట్లో కుకింగ్ టమాటా చట్నీ అండి. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నాకు వేడివేడి అన్నంలో టమాటా చట్నీ రోటి పచ్చడి రుబ్బుకొని తినాలనిపించిందండి. సో అందుకని ఈరోజు మా ఇంట్లో టమాటా చట్నీ రోటి పచ్చడి చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో చూసేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇది పెద్ద కారమే ఉండదు, ఎవరైనా తినొచ్చు. రోటి పచ్చడి చాలా హెల్త్కి కూడా మంచిది. ఇదివరకైతే రోటి పచ్చడిలో చేసేవాళ్ళండి. ఇలా చేసుకొని నాకు తినాలనిపించింది. చిన్నప్పుడు మా అమ్మగారు కూడా ఇలాగే చేసి అన్నం కూడా వేడివేడి అన్నం రోట్లో వేసి కలిపి వేసేసి ముద్దలు పెట్టేదండి మా తమ్ముళ్ళకి నాకును. ఆ సంఘటన గుర్తు చేసుకున్నానండి నేను ఈ పచ్చడి చేసేటప్పుడు. నేను చేసిన పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తుంటే నోరు ఊరిపోతుందా ఫ్రెండ్స్? మీరు కూడా మీ ఇంట్లో చేపించుకొని వేడి వేడి అన్నంలో తినేసేసేయండి. పచ్చడి నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై.